మన భారత ప్రధాని మోదీ గారి యుఎస్ పర్యటన చాలా విజయవంతమైంది. ఇక అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉన్నారు. ఇక మన భారతదేశానికి మన ప్రధాని మోదీ గారికి దక్కినటువంటి గౌరవ మర్యాదలపై కూడా సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. ఇక ఇక్కడ కొన్ని అంశాలపైన కీలక ప్రకటనలు అంటే చేసుకోవడం జరిగిందనమాట. అంటే కీలక ఒప్పందాలు కూడా చేసుకోవడం జరిగింది. అలాగే ఇక్కడ కీలక విషయం ఏంటంటే బంగ్లాదేశ్ను మోడీ గారు చూసుకుంటారు అని చెప్పి ట్రంప్ ఇక్కడ ఫ్రీ హ్యాండ్ ఇవ్వడం జరిగింది మన భారతదేశానికి. మామూలుగా ఏంటంటే మనకు యుఎస్ అంటే మన అమెరికా అన్ని దేశాలపైన కూడా పెత్తనం చలాయిస్తుందన్నమాట. అంటే అగ్ర అంటే దేశాల్లో అగ్రస్థానంలో ఉన్నటువంటి అమెరికా అన్ని దేశాలపైన కూడా కమాండింగ్ ఉంటుంది. ఇక ఇక్కడ బంగ్లాదేశ్ విషయంలో ఒక రిపోర్టర్ అడిగినటువంటి ప్రశ్నకు మోదీ గారు అంటే ట్రంప్ గారు ఈ విధంగా సమాధానం చెప్పడం జరిగింది. ఇక నా మిత్రుడు, మనకు నా చిరకాల మిత్రుడు, నేను అంటే మోదీ గారు వైట్ హౌస్లోకి ఫ్రాన్స్ పర్యటన ముగించుకుని అమెరికా పర్యటనకు పన్నెండు పదమూడు తేదీల్లో మన మోదీ గారు వైట్ హౌస్లో సుమారు ఎనిమిది గంటల పాటు ఏమో నాలుగు గంటలు ఎనిమిది గంటల పాటు కూడా ఇక్కడ గడపడం జరిగింది. ఇక్కడ మోదీ గారు వెళ్ళిన తర్వాత క్లిప్పింగ్ కూడా మీరు చూడొచ్చు. అక్కడ రిసీవ్ చేసుకోవడానికి ట్రంప్ గారు రాలేదని ఇక్కడ చాలామంది సెటైర్లు వేశారు ఇక్కడ. కానీ భారతదేశానికి అగౌరవపరుస్తున్నారు, మోదీ గారికి గౌరవం ఇవ్వలేదని కూడా చాలామంది చెప్పారు. కానీ ఇక్కడ మీరు ఒక సన్నివేశంలో మీరు చూడొచ్చు, మోదీ గారు కారు దిగిన వెంటనే కూడా ఒక లేడీ వచ్చి మోదీ గారిని రిసీవ్ చేసుకోవడం జరిగింది. రిసీవ్ చేసుకున్న తర్వాత అదే రూమ్లో ఉన్నటువంటి ట్రంప్ గారు కౌగిలించుకుని, నిన్ను చాలా మిస్ అవుతున్నాను, నేను చాలా మిస్ అయ్యాను, మీరు నాకంటే గొప్పగా పరిపాలన చేస్తున్నారని చెప్పి కూడా ఇక్కడ మోడీ గారిని పొగడడం జరిగింది. ఇది నిజంగా అత్యంత మర్యాద మోదీ గారికి ఇచ్చినట్లు కూడా అయింది. ఇలా ఇంకా మరికొన్ని అంశాలపైన మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మోదీ పర్యటన విజయవంతమైందని చెప్పి అందరూ కూడా మాట్లాడుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా ఇద్దరు లెజెండ్స్ ఇక్కడ అంటే రెండు దేశాల అగ్ర నేతలు ఒక చోట భేటీ అయినప్పుడు ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ యొక్క భేటీ పైన చర్చ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇక ఇక్కడ మోదీ గారు మనకు వెళ్ళినటువంటి తీరు కానీ, అక్కడ ట్రంప్ గారు ప్రవర్తించినటువంటి తీరు కానీ మన భారతదేశానికి ఎంత విలువిస్తున్నారు, ఎంత మర్యాద ఇస్తున్నారు అనేది కూడా మనం చూడొచ్చు. ఇక్కడ మోదీ గారు కుర్చీ అంటే ఆయన కూర్చొని ఏదో సంతకం చేస్తున్నప్పుడు మోదీ గారి కుర్చీని అడ్జస్ట్ చేస్తూ కూడా ట్రంప్ గారు ఇక్కడ చాలా మర్యాద ఇవ్వడం జరిగింది మన భారతదేశానికి, మన ప్రధాని మోదీ గారికి. ఇలా అమెరికా ఎన్నో విషయాలు అంటే గతంలో మనకు ఎంతోమంది అమెరికా అధ్యక్షులు వచ్చినా కూడా ఎప్పుడూ కూడా ఇంత బలమైనటువంటి సంబంధాలు భారత్తో మనకు లేవని కూడా చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ ట్రేడ్ వార్ కూడా జరిగిందనమాట. మోదీ గారు మాట్లాడుతూ మనకు అంటే ఒక రిపోర్టర్ అడిగిన ప్రశ్నకు మోదీ గారు సైలెంట్గా ఉన్నప్పుడు ట్రంప్ గారు ఇక్కడ సమాధానం చెప్పడం జరిగింది. ఇక భారతదేశంలో అత్యధిక పన్నులు విధిస్తూ ఉన్నారు. ఇక ఎలాన్ మస్క్ గారు అక్కడ వ్యాపారం చేయాలనుకుంటున్నారు. ఇక ఈ పన్నులు కనుక తగ్గిస్తే వ్యాపారం చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. అమెరికా మరికొన్ని ఉత్పత్తులను భారత్లోకి మనకు ఎగుమతి చేయడం జరుగుతుందని కూడా ఇక్కడ మోదీ గారు మోదీ గారితో ట్రంప్ గారు అన్నారు. ఇక మనకు ఒకవేళ భారత్ కనుక ఈ పన్నులు తగ్గించకపోతే అమెరికా కూడా అదే రీతిలో భారత్కు పన్నులు విధిస్తుందని ఇక్కడ మోదీ గారి ముందే మనకు ట్రంప్ గారు అయితే ప్రకటించారన్నమాట. ఇలా అనేక అంశాలపైన చర్చలు జరిగాయి. అలాగే మనకు మన మిలిటరీకి అవసరమైనటువంటి ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలను కూడా ఇచ్చేందుకు ట్రంప్ గారు ఆమోదం తెలిపారు. ఇది ఒప్పందం కుదిరింది. త్వరలోనే ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలని మన రక్షణ రంగానికి అందించి మరీ ఎక్కువ సాయం చేస్తామని కూడా ఇక్కడ మోదీ గా మోదీ గారితో ట్రంప్ గారు అన్నారు. ఇక ఈ రక్షణ రంగంలోనే కాదు, ఇరు దేశాల ద్వైపాక్షిక సంబంధాలు కానీ మరికొన్ని అంశాలపైన కూడా ఇక్కడ చర్చించుకోవడం జరిగింది. అన్ని సానుకూల ఫలితాలే వచ్చాయి. ఇక ఇటీవల మనం చూసుకుంటే కొంతమంది భారతదేశం నుంచి యుఎస్లోకి అక్రమంగా వలస వచ్చినటువంటి వారిని మనకు సంఖ్యలతో బంధించి మన ఇండియాకు యుద్ధ విమానంలో పంపించడం జరిగింది ట్రంప్ గారు అమెరికా యుద్ధ విమానంలో. ఆ యుద్ధ విమానం అమృత్సర్కు చేరుకుని అక్కడ మన వాళ్ళంతా కూడా నూట మూడు మంది ఏమో డిపార్చర్ అయ్యారు. ఇక దీనిపైన పార్లమెంట్లో కూడా చర్చ జరిగింది. ఇక ఇది గతం నుంచి వస్తున్నటువంటి ఆనవాయితీ అని మన భారతదేశ విదేశాంగ శాఖ మంత్రి మనకు జయశంకర్ గారు ప్రకటించడం కూడా జరిగింది. ఇక్కడ ఇలా చేసినటువంటి ట్రంప్ గారు ఇక్కడ ఏవైనా మర్యాదలు తక్కువ ఉంటాయేమో అని అనుకున్నాం, కానీ ఇలా ఎక్కడా కూడా లేదు. ఇక మోదీ గారు కూడా ఈ అక్రమ వలసదారుల గురించి ఆయన అక్కడ చర్చించడం జరిగింది. ఆయన ఒకటే మాట్లాడారు మన మోదీ గారు, ఇక్కడ ఎంతోమంది అక్రమంగా రావడం జరిగింది, చాలా చిన్న కుటుంబాల నుంచి ఏజెంట్లను నమ్మి మోసపోయి అక్రమ మార్గంలో అమెరికాలోకి ప్రవేశించినటువంటి వారందరినీ కూడా తిరిగి మన దేశానికి తీసుకురావడానికి కృషి చేస్తాను, తిరిగి మన దేశానికి వాళ్ళంతా కూడా వచ్చేయాలి, ఎందుకంటే లీగల్గా వెళ్ళిన వారికి ఎటువంటి ఇబ్బందులు రాకూడదు, అలాగే మన రెండు దేశాల మధ్య ఉన్నటువంటి సంబంధాలు దెబ్బతినకూడదని మోదీ గారు ఈ నిర్ణయం అయితే అక్కడే ప్రకటించడం జరిగింది. ఇలా అనేక అంశాలపైన ఇద్దరి మధ్య చర్చలు అయితే జరిగాయి. ఇక్కడ మన భారతదేశానికి చాలా ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఇక మోదీ గారు కూడా ట్రంప్ గారిని భారతదేశానికి ఆహ్వానించడం జరిగింది. త్వరలోనే భారత పర్యటన ఉంటుందని కూడా ఇక్కడ ట్రంప్ గారు అయితే తెలపడం జరిగింది. ఇక మరొక విషయంలో మనం బంగ్లాదేశ్ గురించి అయితే ఇక్కడ మాట్లాడుకుంటున్నాం. మన పొరుగు దేశమైనటువంటి బంగ్లాదేశ్ ప్రధాని, మాజీ ప్రధాని షేక్ హసీనా గారు ఇప్పటికే మనకు మన భారత్లో తలదాచుకుంటూ ఉన్నారు. ఇక షేక్ హసీనా గారు వచ్చినప్పటి నుంచి కూడా బంగ్లాదేశ్ హిందువులపైన జరుగుతున్నటువంటి దాడులను ప్రపంచం అంతా కూడా గమనిస్తూ ఉంది. ఇక ఇక్కడ ట్రంప్ గారికి ఇప్పుడు ఎవరైతే యూనస్ ఉన్నారో, బంగ్లాదేశ్ అధ్యక్షుడిగా యూనస్ ఏకపక్ష పరిపాలన చేస్తున్నారు. ఇక పాక్తో, ఐఎస్ఐతో తీవ్రమైనటువంటి సంబంధాలు కలిగి ఉన్నారని, అలాగే ట్రంప్ ట్రంప్ను ఓడించడానికి యూనస్ డెమోక్రాట్లకు సాయం చేశాడని కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు రావడంతో ట్రంప్ అయితే ఈ బంగ్లాదేశ్ పైన గుర్రుగా ఉన్నారు. ఇక అనేక దేశాలపైన పెత్తనం చలాయించేటువంటి అమెరికా ఈ మనకు అక్కడ అడిగినటువంటి ప్రశ్నకు మోదీ గారికి చాలా ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు. బంగ్లాదేశ్ విషయంలో మా మోడీ గారు చూసుకుంటారు, నా ఫ్రెండ్ మోడీ గారు చూసుకుంటారు, నేను బంగ్లాదేశ్ విషయంలో తలదూర్చును, మోడీ గారికే వదిలేశాను అని చెప్పేసి ఇక్కడ మనకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు. ఇక ఈ విధంగా మనకు ఇవ్వడంతో యూనస్ కథ అయిపోయినట్టు అని చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఎక్కువగా తీవ్రమైనటువంటి చర్యలు ఉంటాయని కూడా ఇక్కడ చెప్తూ ఉన్నారనమాట నిపుణులంతా కూడా. ఈ విధంగా ఎన్నో అంశాలపైన ద్వైపాక్షిక సంబంధాలపైన కూడా ఇద్దరు కూడా చాలా మనకు చేయడం జరిగిందనమాట. ఇక ఈ విధంగా అనేక అంశాలపైన చర్చించి ముఖ్యంగా మోదీ గారికి లభించినటువంటి గౌరవం మన దేశానికి ఎంతో అత్యున్నతమైనదని కూడా ఇక్కడ చెబుతూ ఉన్నారు. ఇక అనేక అంశాలపైన చర్చించినటువంటి వీరిద్దరూ కూడా అనేక ఒప్పందాలు చేసుకోవడం జరిగింది. ఇక అంతకుముందే మనకు ప్రముఖ మనకు ప్రముఖులందరినీ కూడా ఇక్కడ మోదీ గారు కలవడం జరిగింది. ఎలాన్ మస్క్ గారితో కూడా, అంటే ప్రపంచ కుబేరుడైనటువంటి ఎలాన్ మస్క్ గారితో కూడా ఆయన గడపడం జరిగింది. ఆయనతో మనకు సంభాషించినటువంటి మాటలన్నీ కూడా మనకు ఎక్స్లో పంచుకోవడం జరిగింది మన ప్రధాని మోదీ గారు. ఇక్కడ ప్రధాని మోదీ గారు ఎలాన్ మస్క్ గారి పిల్లలకు రెండు పుస్తకాలను బహుమతిగా కూడా ఇచ్చారు. పంచతంత్ర, మరొక పుస్తకం ఏదో ఉంది, ఆ రెండు కూడా వారికి ఇవ్వడం అయితే జరిగింది. ఇలా అనేక అంశాలపైన మాట్లాడుతూ ఇక బంగ్లాదేశ్కు చుక్కలు చూపించడానికి రెడీగా చేయి రెడీగా అయిపోతుందని కూడా ఇక్కడ చెప్తూ ఉన్నారనమాట. ఇక ఇప్పటికే మనకు యుఎస్ కూడా యుఎస్ ఎయిడ్ అంట మనకి ఇలాంటివన్నీ కూడా నిలిపివేయడంతో బంగ్లాదేశ్లో ఆహారం లేక వెలువెల్లాడుతూ ఉన్నారు. ఇక అమెరికా నుంచి మన భారతదేశం ఎక్కువగా చమురు, గ్యాస్ అనేది దిగుమతి చేసుకుండడంతో ఎక్కువగా మా దేశం నుంచి ఇంత దిగుమతి చేసుకుంటున్నప్పుడు మేము భారతదేశానికి అధిక ప్రాధాన్యత ఇవ్వాలని కూడా ఇక్కడ ట్రంప్ గారు అయితే ప్రకటించడం జరిగింది. ఈ విధంగా మన భారతదేశానికి ఎంతో విలువనిస్తూ కూడా ఇక్కడ ట్రంప్ గారు పర్యటి మనకు ప్రకటించడం జరిగింది, మాట్లాడడం జరిగింది. ఇక అన్నిటికంటే మెయిన్ the most wanted అయినటువంటి మనకు ఏదైతే మనకు అటాక్ చేశారో అప్పట్లో మనకు అతను ఇక్కడ తలదాచుకోవడం జరిగింది. ఇక ముంబై దాడి నిందితుడు ఎవరైతే ఉన్నారో తహవూర్ రానాను మన భారత్కు అప్పగించేందుకు యుఎస్ అంగీకరించింది. మన ట్రంప్ గారు అయితే ఈ విషయాన్ని మోదీ గారితో స్వయంగా చెప్పడం జరిగింది. ఇతన్ని మీకు తప్పకుండా అప్పగిస్తామని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. కాబట్టి ఇక ప్రధాన నిందితుడైనటువంటి ఇతను లాయర్లను పెట్టుకుని నేను ఇండియాలో కోర్టుకు హాజరవ్వను అని చెప్పి అమెరికాలో తలదాచుకుంటూ ఉన్నాడు. ఇక అక్కడి నుంచి కూడా మన భారతదేశానికి ఈ తహవూర్ రానాను అప్పగించేందుకు మన ప్ర మోడీ మోడీ గారు ట్రంప్ గారు అయితే మనకు ఇక్కడ ఫ్రీ హ్యాండ్ అయితే ఇచ్చారు. ఈ విధంగా ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. మోస్ట్ వాంటెడ్ను మనకు అప్పగించడానికి అమెరికా ఇక్కడ ఒప్పందం అయితే చేసుకుంది. ఇలా అనేక ప్రయోజనాలు పొందుతున్నటువంటి మన భారతదేశానికి ఎంతో కూడా ఇక్కడ ట్రంప్ గారు అనేక అంశాలపైన అయితే క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఇక దీంతో పాటుగా మనకేంటంటే ఇక ఎవరైతే లీగల్గా అమెరికా వెళ్ళి ఉంటున్నారో వారికి ఇబ్బందులు రాకుండా ఇప్పటికే అక్రమంగా యుఎస్లో ఉన్నటువంటి వారిని మన భారతదేశానికి తీసుకొచ్చేందుకు ఒకరు ప్రయత్నిస్తామని కూడా ఇక్కడ మోదీ గారు కూడా చెప్పడం జరిగింది. ఈ విధంగా మనకు అనేక అంశాలపైన అయితే మాట్లాడుకోవడం జరిగింది. చాలా సంతోషాన్ని ఇస్తుంది. మన ప్రధాని మోదీ గారు అన్ని దేశాలు తిరిగి అంతకుముందు ఫ్రాన్స్లో కూడా చాలా అరుదైనటువంటి గౌరవం లభించింది మన భారత ప్రధాని మోదీ గారికి. ఇలా అనేక అంశాలపైన ఆయన పోరాడుతూ భారతదేశానికి ఎంతో మంచి పేరును తెస్తున్నారు. అనేక అంశాలు ఇంకా మన భారతదేశం ముందుకెళ్లాలని కూడా మనం కోరుకుందాం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ అన్నీ కూడా మన చుట్టూ జరిగేటువంటి ప్రతి చిన్న అప్డేట్ను కూడా నేను మీకోసం అయితే తీసుకొస్తూనే ఉంటాను. తప్పకుండా చిన్న సపోర్ట్ చేయండి, వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవడానికి తప్పకుండా నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి, సబ్స్క్రైబ్ కూడా చేసి పెట్టుకోండి. ఇక ఇప్పటి వరకు కూడా మీరు నా వీడియో చూసారంటే మీకు నా వీడియోస్ నచ్చుతున్నాయని అర్థం. తప్పకుండా మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ప్రతి ఇంపార్టెంట్ అప్డేట్ను కూడా మీరు తెలుసుకోండి.